అత్యాచారాలు అనేటివి తగ్గాలి కానీ ఎందుకు గణనీయంగా పెరుగుతున్నాయి?
వర్మ కమిటీ వారు ఆరు వందల ముప్పై పేజీల నివేదిక ఇవ్వడం జరిగింది.
అసలు ఈ అఘాయిత్యాలకు పాల్పడే వారికి అసలు శిక్షలు పడుతున్నాయా?
దాదాపు సుమారుగా రోజుకి వంద నుంచి నూట యాభై కేసెస్లు మానభంగం కేసులు రికార్డు అవుతుంది. భరోసా కల్పిస్తూ వారిని ప్రొటెక్షన్ చేస్తూ, అంటే రక్షణ కల్పిస్తూ, ఎట్ the same time వారికి ఒక నిధిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అమ్మాయికి తన యొక్క డిజైర్ ఉందని చెప్పేసి తెలపడం కానీ, ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో నిజంగా చెప్పాలనుకుంటే మీరు ఒకవేళ యాజ్ కంపారిటివ్లీ భారతదేశ చట్టం చాలా మంచిది. ఇమ్మీడియట్లీ స్పందించడానికి ఒక పోలీస్ కంట్రోల్ ద్వారా ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఇన్ని ప్రొటెక్షన్, ఆడపిల్లల ప్రొటెక్షన్స్ కోసం ఇన్ని చేసినా కానీ నిర్భయ యాక్ట్ వచ్చిన తర్వాత అమ్మాయిల ప్రొటెక్షన్ కోసం ఏమైనా సపరేట్గా యాక్ట్స్ వచ్చాయా? ఒకవేళ వస్తే అత్యాచారాలు అనేటివి తగ్గాలి కానీ ఎందుకు గణనీయంగా పెరుగుతున్నాయి?
అమ్మా, యాక్చువల్లీ నిర్భయ చట్టం అనేది రెండు వేల పదమూడులో వచ్చింది. యాక్చువల్గా ప్రెసిడెంట్ గారి అసెంట్ వచ్చేసి రెండు నాలుగు రెండు వేల పదమూడు నాడున దీనికి అసెంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ యాక్ట్ అనేది మూడు రెండు రెండు వేల పదమూడు నుంచే ఇది అంటే అమల్లోకి వచ్చింది. ఈ నిర్భయ చట్టం ద్వారా ఏంటంటే దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే యాక్చువల్గా దీని గురించి కంటే నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఏమి ప్రాతిపదికన ఏమేమి చేంజెస్ అయినాయి అనేది, ఎందుకంటే వర్మ కమిటీ వారు ఆరు వందల ముప్పై పేజీల నివేదిక ఇవ్వడం జరిగింది. అందులో నివేదికలో పొందువచ్చినటువంటి అంశాల మీద ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత మాత్రమే క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్ట్ అనేది టూ థౌజండ్ థర్టీన్ అనేది పాస్ చేయడం జరిగింది. That is a Nirbhaya act. అయితే ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఏంటంటే ప్రతి మనిషి ఏదైతే ఉందో ఒక్కసారి నేరం జరిగిన తర్వాత వారి విక్టిమ్ అంటారు. యాక్చువల్గా ఎవరిని మీద అయితే రేప్ చేయడం జరిగిందో, అంటే మానభంగం దాడి జరిగిందో వారిని విక్టిమ్ అనడం జరుగుతుంది. ఆ విక్టిమ్ అయినటువంటి వారికి ఒక భరోసా కల్పించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే మేమున్నాము, మీరు అధైర్యపడకండి, మీరు ధైర్యంగా ఉండండి, ఏది జరిగిందో అది నిర్భయంగా మీరు చెప్పండి. That is called Nirbhaya. నిర్భయంగా చెప్పండి, అది కోర్టు ముందు కానీ మీ యొక్క ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ముందు కానీ నిర్భయంగా చెప్పండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ ప్రాతిపదికలు జరగాలన్నా కూడా ముందు కేసు జరిగిన తర్వాత చాలామంది ఇప్పటికీ కూడా నాకు తెలిసినంత వరకు అయితే దాదాపు సుమారుగా రోజుకి వంద నుంచి నూట యాభై కేసెస్లు మానభంగం కేసులు రికార్డ్ అవుతున్నాయి. అందులో కేవలం రిజిస్టర్ అయ్యేవి చాలా తక్కువ. అది ఎందువల్ల అంటే పలుకుబడి ఉండడం వల్ల కానీ, లేకపోయినట్టయితే ఒక రాజకీయ ప్రముఖులు కావాలని కానీ, లేకపోయినట్టయితే ఎక్కడ మేము బయటకు వచ్చినట్టయితే మా పరువుకు డ్యామేజ్ అవుతుందని కానీ, లేకపోతే మమ్మల్ని చంపేస్తారేమన్న ఒక దీంతో కానీ చాలామంది బయటకు రావడం లేదు. అందువల్ల ఈ నిర్భయ చట్టము ఇవన్నీ విషయాలను క్రోడీకరీ చేసుకొని, అంటే మొత్తం పరిశీలించిన తర్వాత మాత్రమే నిర్భయ చట్టము ఇలా ఉండాలి అనే ఉద్దేశంతో వారు ఏం చేశారంటే ప్రభుత్వం ద్వారా భరోసా కల్పిస్తూ వారిని ప్రొటెక్షన్ చేస్తూ, అంటే రక్షణ కల్పిస్తూ, ఎట్ the same time వారికి ఒక నిధిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది గవర్నమెంట్ వారు. ఈ నిధిని ఏమంటారంటే నిర్భయ నిధి అని చెప్పేసి అంటారు. ఈ నిర్భయ నిధి ద్వారా ఏంటంటే ప్రభుత్వం వారు వెయ్యి కోట్ల రూపాయలు నిల్వ అంటే దాంట్లో నిర్భయ నిధి కింద జమ చేయడం జరిగింది. అంటే ఈ అమ్మాయిల మీద అఘాయిత్యాలు కూడా ఈ నిర్భయ చట్టం రాకన ముందు ఏ విధంగా జరిగేవి అంటే, ఒక అమ్మాయిని వేరే అంటే తప్పుడు ఉద్దేశంతో చూడడం కానీ, తప్పుడు ఉద్దేశంతో తాకడం కానీ, అమర్యాదగా వారిని సైగలతో కానీ లేకపోతే చేష్టల ద్వారా కానీ అమ్మాయికి తన యొక్క డిజైర్ ఉందని చెప్పేసి తెలపడం కానీ, లేదా ఆ అమ్మాయిని సెక్సువల్గా అసాల్ట్ చేయడం కానీ, అమ్మాయిని సెక్సువల్గా వేధింపులకు గురి చేయడం కానీ, మరియు అదేవిధంగా యాసిడ్, ఒకవేళ అమ్మాయి నా ప్రేమకు ఒప్పుకుంటే, లేకపోతే అమ్మాయి ఒకవేళ దీనికి ఒప్పుకున్నట్టయితే భయంతో కానీ దీంతో కానీ అమ్మాయిని లొంగ తీసుకోవడం కానీ ఇలాంటివి జరిగేవి. బట్ ఇది వచ్చిన తర్వాత ఏంటంటే కొన్ని మార్పులు జరిగినాయి. ఆ జరిగినటువంటి క్రమంలో ఏంటంటే నిర్భయ నిధిని ఏర్పాటు చేయడం, ఎట్ the same time ఎక్కడైతే ఇన్సిడెంట్ ఒక అమ్మాయి మీద, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు మొన్న మనం రీసెంట్గా హైదరాబాద్లో దిశ సంఘటన తీసుకోండి. దిశ సంఘటన తీసుకున్న తర్వాత ఆ దిశ సంఘటన ఎక్కడైనా కే పోలీస్ స్టేషన్లో రిజిస్ట్రేషన్ చేయొచ్చు కేసు, కానీ ఆ నేరం జరిగినటువంటి ప్రాంతంలో మాత్రమే ఇన్వెస్టిగేషన్ చేయాలి పోలీసు వారు. ఆ విధంగా ఈ యొక్క వ్యవస్థని వారు అంటే ఈ నిర్భయ యొక్క నిర్భయ చట్టం ద్వారా రావడం జరిగింది. ఎట్ the same time ఇంకొక విషయం ఏంటంటే ఈ నిర్భయ చట్టం ద్వారా ముఖ్యంగా ఏంటంటే రక్షణ కొరకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా చేయడం జరిగింది. ఓ టోల్ ఫ్రీ నంబరం చేస్తూ వారి యొక్క రక్షణకి ఎక్కడైనా ఏమైనా కావాలన్నా కూడా ఇమ్మీడియట్లీ స్పందించడానికి ఒక పోలీస్ కంట్రోల్ ద్వారా ఒక వ్యవస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది మన భారతీయ టెలికాం విభాగం వారు. ఎట్ the same time ఏంటంటే వీరి యొక్క రక్షణ కోసం అత్యాచారం అయితే మూడు లక్షలు ఇవ్వడం అయ్యి, నేను చెప్పినా కదా నిర్భయ నిధి ఉంది అని చెప్పేసి, అత్యాచారం అయితే మూడు లక్షలు, యాసిడ్ దాడి అయితే మూడు లక్షలు, అదేవిధంగా పూర్తిగా అంగవైకల్యం జరిగినట్టయితే ఒక రెండు లక్షలు, అదే ఒకవేళ పాక్షికంగా అంగాల అంగవైకల్యం జరిగినట్టయితే లక్ష రూపాయలు, అదేవిధంగా ఒకవేళ మైనార్ బాలిక మీద కూడా అత్యాచారం ఈ మధ్యలో చూస్తున్నాం వరంగల్ కానీ ఇటువంటి ప్రాంతాల్లో ఒక ఆరు నెలల పాప, రీసెంట్గా నేను టేకప్ చేసినటువంటి కేసు గురించి చెప్తాను నేను. కుషాయిగూడలో దాదాపు మూడు సంవత్సరాల పాపని మూడు సంవత్సరాల పాపని తన ఇంటి పక్కన ఉన్నటువంటి చాక్లెట్ ఇస్తా అని చెప్పేసి పొదల్లో అంటే పక్కన ఉన్నటువంటి ఫారెస్ట్లో తీసుకుపోయేసి చాలా దారుణాతి దారుణంగా ఆమెను రేప్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తికి పక్ష శిక్ష పడాలి. శిక్ష పడాలి అంటే ఒక దిశ కేసు అయిన తర్వాత ఇలాంటి ఘటన చోటు చేసుకుందంటే మనము నిజంగా మనం ఏ సమాజంలో నివసిస్తున్నాం అనేది అది ప్రశ్నార్థకంగా మారుతుంది. ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత దాదాపు ఇంకా ఉషా మెహ్రా అనేది చెప్పేసి ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దీనికి పునః అంటే ఇవి ఏవైతే ఇప్పుడు మీరు అన్నారు కదా దీన్ని నిలో నిర్వహించాలి అంటే కేసులు గణనీయంగా పెరిగినాయా తగ్గినాయా అంటే ఈ ఉషా కమిషన్ వారు ఏం చేశారంటే దీని మీద క్షుణ్ణంగా చదివారు. వర్మ గారు ఇచ్చినటువంటి కమిటీ కానీ ఈ నిర్భయ యాక్ట్ కానీ ఈ ఉషా కమిటీ వారు కమిషన్ వారు క్షుణ్ణంగా చదివారు. దాన్ని చదివిన తర్వాత ఇలాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మహిళల రక్షణ పట్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంది, మహిళ ఈ నిర్భయ నిధిని ఏ విధంగా సమపాలలో అన్ని జాగాల్లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారా లేదా, వీరికి నిజంగా కుటుంబం పట్ల కానీ సమాజం పట్ల కానీ భద్రత అనేది పోలీసు వారు చేస్తున్నారా లేదా, అదేవిధంగా ఎక్కడైతే ఇన్వెస్టిగేషన్ అంటే ఎక్కడైతే మానభంగం జరుగుతుందో ఆ ఇన్వెస్టిగేషన్ అనేది ప్రాపర్గా జరుగుతుందా లేదా, వీటి పట్ల ఒక సమూర్ణమైనటువంటి కమిషన్ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా అందజేయడం జరిగింది. అయినా కానీ మన దౌర్భాగ్య పరిస్థితి ఏ విధంగా ఉన్నామంటే, నిజంగా చెప్పాలనుకుంటే నిర్భయ చట్టం వచ్చిన తర్వాత శిక్ష పనిష్మెంట్ అనేది చాలా విపరీతంగా పెరిగినాయి. అంటే ఇరవై సంవత్సరాల వరకు పనిష్మెంట్ పెరిగింది. At the same time life imprisonment ఇస్తున్నారు. లేకపోయినట్టయితే ఇప్పుడు ఎగ్జాంపుల్ రెండు వేల ఢిల్లీలో పారామెడికల్ స్టూడెంట్ ఏదైతే ఆమె ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళని ఉరి తీయడం కూడా జరిగింది. ఉరి తీసినా కూడా ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత కేసెస్ పెరుగుతున్నాయి.
సార్, నాకు ఇక్కడ ఒకదానికి సమాధానం చెప్పండి. మరి ఇన్ని ప్రొటెక్షన్, ఆడపిల్లల ప్రొటెక్షన్స్ కోసం ఇన్ని చేసినా కానీ ఎందుకు పెరుగుతుంది అన్నదానికి ఒక్క సెంటెన్స్ లో ఒక ఆన్సర్ చెప్తారా?
సింపుల్గా చెప్పాలంటే సమాజంలో అవేర్నెస్ తగ్గింది, కోర్టు పట్ల విశ్వాసం పెరుగుతూ సరళుతుంది. ఎందుకంటే అది కోర్టులో ఉండేటువంటి ప్రొసీజర్ పట్ల జాప్యం అవ్వడం వల్ల, ఆ జాప్యం అవ్వడం వల్ల ఈ యొక్క సెంటెన్స్ ఏవైతే ఇంప్రిజన్మెంట్, ఎందుకంటే ఏవైతే ఇప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానీ మరణ మరణ శిక్షలు కానీ ఇవన్నీ ఒకటి మనిషి మైండ్లో చేసేటువంటి క్రూరత్వం ఏదైతే ఉందో ఆ క్రూరత్వం ఏంటంటే రెండు రకాలుగా నేను నేను వర్ణించడం జరుగుతుంది ఇక్కడ. ఒకటి ఏంటంటే మనిషికి భయం అనేది ఉండట్లే. నేరం జరిగినా కూడా నాకెందుకు, నేను రెండు రోజుల్లో బెయిల్ మీద బయటకు వస్తా అని చెప్పేసి ఒకటి కోర్టు మీద నమ్మకం ఏదైతే ఉందో, వ్యవస్థ అనేది ఏదైతే ఉందో దాని మీద నమ్మకం రాకపోవడం వల్ల వీడికి ఏంటంటే భయం లేకపోవడం వల్ల. రెండో విషయం ఏంటంటే ఈ చట్టాలు ఏవైతే ఉన్నాయో నిజంగా చెప్పాలనుకుంటే మీరు ఒకవేళ యాజ్ కంపారిటివ్లీ భారతదేశ చట్టం చాలా మంచిది, నేను దాన్ని తప్పు పట్టట్లే. ఇందులో ఉండేటువంటి ఏదైతే ఉందో లూప్ హోల్స్ని కొంతమంది క్యాచ్ చేసుకొని దాన్ని మిస్లీడ్ చేస్తున్నారు. ఈ మిస్లీడ్ చేసేటువంటి క్రమంలో ఏంటంటే శిక్ష పడే దగ్గర కూడా ఏదో ఒక పారామీటర్ లేకుండా ఉండడం వల్ల, మెడికల్ ఎవిడెన్స్లో లేకుండా ఉండడం వల్ల, లేకపోతే బయాలజికల్ ఎవిడెన్స్లో లేకుండా ఉండడం వల్ల, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్లో లేకుండా ఉండడం వల్ల ఈ విధంగా తప్పించుకునే పోయే ప్రమాదం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ అవుతారో వాళ్ళని రీసెంట్గా ఒక B J P M P or B J P M L A గారి ఇన్సిడెంట్ ఇలాంటిది వచ్చిన తర్వాత ఏమైందంటే, అండ్ ఈవెన్ యూపీలో కూడా ఇది జరిగింది ఇన్సిడెంట్, రేప్ గ్యాంగ్ రేప్ జరిగింది. గ్యాంగ్ గ్యాంగ్ రేప్ జరిగిన తర్వాత వారు బయటకి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత సాక్ష్యాలు లేకుండా అమ్మాయిని చంపేశారు.
అంటే I mean to say that ఆమెని అగ్గిపెట్టి కాల్చేసిర్రు నిట్ట నిలువున. అంటే ఎక్కడ మేము తప్పించుకోవాలని చెప్పేసి. అంటే ఇక్కడ ఏంటంటే సాక్ష్యాలు రూపుమాపడం కోసము లేకపోతే సాక్ష్యాలని విచ్ఛిన్నం చేయడం కోసం చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉన్నట్టయితే, న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో సత్వర న్యాయం ఇవ్వగలిగినట్టయితే, లేకపోతే ఒక పాక్షికమైనది కాకుండా ఒక కఠినమైనటువంటి శిక్షలు ఖరారు చేసినట్టయితే, తప్పించుకునేవాడు ఎటువంటి తోవ లేకుండా దాని దారులు మూసినట్టయితే ఇలాంటి న్యాయాలు హండ్రెడ్ పర్సెంట్గా తగ్గుతాయి. అదేవిధంగా మహిళలకు కానీ వివిధ సంఘాలకు కానీ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి న్యాయ వ్యవస్థ మీద నమ్మకం కలుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి న్యాయాలు తగ్గాలంటే మనిషి యొక్క ఆలోచన మారాలి సింపుల్గా.
అసలు ఈ అఘాయిత్యాలకు పాల్పడే వారికి అసలు శిక్షలు పడుతున్నాయా? ఒకవేళ పడితే అయినా పెరుగుతున్నారు కదా, సో ఎలాంటి శిక్షలు పడితే ఈ వీళ్ళు ఇలా మారకుండా ఉండడానికి యూజ్ అవుతుంది?
మీ మీకు ఇంతకుముందే నేను ఒక సెన్సస్ చెప్పినాము ఏంటంటే రెండు వేల పన్నెండులో అంటే నిర్భయ చట్టం రాకన్నా ముందు సుమారుగా ఒక ఇరవై ఐదు వేల కేసులు రిజిస్టర్ అయ్యాయి. కానీ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత టిల్ టుడే టిల్ టుడే రోజుకి వంద నుంచి నూట యాభై రేప్ కేసులు నమోదవుతున్నాయి రోజుకి.
రోజుకి
బట్ జరిగేవి ఇంకా ఎక్కువ ఉన్నాయి. బట్ నేను చెప్పినా కదా, పరువు కోసమో లేకపోతే ఇంకా బయటకు వస్తే లేకపోతే భయంతోనో దీంతోనో కొంచెం కొంతమంది కాంప్రమైజ్ అవుతున్నారు. రేస్ లేటెస్ట్గా రీసెంట్గా ఒక హైదరాబాద్లో జరిగినటువంటి రేప్ ఇన్సిడెంట్లో కూడా అదే ఉంది. ఒక్క రోజులోనే న్యూస్ ఛానల్ వచ్చింది, ఒక్క రోజులోనే వచ్చింది, రెండవ రోజు నుంచి రాలే. Because ఎందుకంటే అందులో కొంతమంది ప్రముఖ రాజకీయ నేత యొక్క పేరు ఉంది, ఆ ఆ నేత యొక్క రైట్ హ్యాండ్ పర్సన్ ఉన్నాడు కాబట్టి ఆ పేరు రాకుండా నిలువరించారు. ఇట్లాంటివి అంటే ఏదో ఒక భయపెట్టో చంపుదానాన్ని ఇచ్చేసో ఎవరైతే కోర్టు ద్వారా లబ్ధి పొందాలని న్యాయం పొందాలనుకునే వారు ఎవరైతే ఉన్నారో వారు రాకుండా చేయడం ఇవన్నీ చేస్తున్నారు. నిజంగా న్యాయము ఒకవేళ దొరుకుతుంది అంటే ఖచ్చితంగా దొరుకుతుంది న్యాయం. న్యాయానికి ఎందుకంటే మీరు నిజం చెప్పాలనుకుంటే అంటే మనము కొన్ని సినిమాలో కూడా చూస్తాం ఏంటంటే న్యాయ దేవతకు గంతలు కడతారు కళ్ళకి.
ఇంకెక్కడ దొరుకుతుంది సార్ న్యాయం? అవును,
ఎందుకు కడతారు అంటే న్యాయ వ్యవస్థ ఎలా ఉందంటే మన న్యాయ వ్యవస్థ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత, ఎందుకంటే భారత రాజ్యాంగం దాని యొక్క న్యాయ పరిభాషలో చెప్పాలనుకుంటే వంద మంది వంద మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు కానీ ఒక నిర్దోషితకి శిక్ష పడకూడదని.
ఇదే మైనస్ పాయింట్ అవుతుంది.
కానీ ఆ ఇదే మైనస్ పాయింట్ కావచ్చు. ఇలా ఉంది కాబట్టే మన న్యాయ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, అనర్గంగా పనిచేస్తుంది. కానీ కానీ ఏ విధంగా అయితే కువైట్లో కానీ దుబాయ్లో కానీ శిక్షలు ఎలా ఉంటాయంటే ఎవడైనా దొంగతనం చేస్తే వాడి చేతి కట్ చేస్తాడు.
చేతి కట్ చేసేస్తారు. అదే విధంగా అంటే ఇట్లాంటి సీవియర్ పనిష్మెంట్లు ఉండాలి. ఒక నేరం చేయాలంటే వాడు ఎదుటి వ్యక్తి భయపడాలి.
అవును
ఇప్పుడు ఏంది మన న్యాయ వ్యవస్థలో ఎలా ఉందంటే మూడు రోజుల్లో వాడు బెయిల్ బెయిల్ మీద బయటకు వస్తున్నాడు, లేకపోతే నాలుగో రోజు నుంచి వాడు మళ్ళీ ఆ విక్టిమ్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ని భయపెట్టడం కానీ, కాల్ చేస్తా అని చెప్పేసి బెదిరించడం కానీ ఇట్లాంటివి చేస్తే ఆ పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా పక్కదారిన పట్టే అవకాశం ఉంది. కొంతమంది కరప్టెడ్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు ఇట్లాంటి విషయాల్లో కూడా. వారిని నిజాయితీగా ఉండేటువంటి ఆఫీసర్లకు నిజంగా సలాం చేస్తున్నాయి. ఎందుకంటే చాలా మట్టుకు ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నలో కూడా ఏంటంటే ఇరవై ఐదు కే వేల కేసులు రెండు వేల పన్నెండు కంటే ముందు నమోదైతే ఇప్పుడు చాలా కేసులు గణనీయంగా పెరిగినాయి. ఇందులో ఏంటంటే అక్విటల్ కానీ కన్విక్షన్ కానీ, అంటే నేరం రుజువు అయితే కన్విక్షన్ ఇస్తారు, నేరం రుజువు కాకపోతే అక్విటల్ ఇస్తారు. ఈ నేరం రుజువు అయిన దాంట్లో కూడా ఏంటంటే దాదాపు ఇప్పటి వరకు హై అంటే దాదాపు సుమారు ఇండియాలో ఒక లక్ష ఇరవై ఏడు వేల కేసెస్ పెండింగ్ లో ఉన్నాయి till today. Till today filing వచ్చే కేసులు ఇంకా వేరే, ఫైలింగ్ అయ్యే కేసులు ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా అయ్యే కేసులు కానీ ఒక లక్ష ఇరవై ఏడు వేల కేసులు రేప్ కేసెస్ పెండింగ్ లో ఉన్నాయి.
అవును.
ఇందులో నేరం పడే శిక్షలు ఏవైతే ఉన్నాయో, నేరం పడేటువంటి కోర్టులు అన్ని చూసిన తర్వాత కోర్టు శిక్ష ఇస్తుంది. అందులో కేవలం ఎయిట్ పర్సెంట్ మాత్రమే నమోదు అవుతుంది. దానికి రీజన్ ఏంటంటే lack of evidence, lack of connecting the evidence, there is a no iota of the truth, and there is a అంటే మెడికల్ ఎవిడెన్స్ లేకపోవడం, బయాలజికల్ ఎవిడెన్స్ లేకపోవడం, అండ్ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయకపోవడం, ఇలాంటివి చాలా కారణాలు ఉన్నాయి.
ఓకే, ఈ నిర్భయ కేసులో శిక్షలు ఎలా ఉంటాయి సార్?
శిక్షలు నిర్భయ కేసులో వచ్చి నిర్భయ చట్టం వచ్చిన తర్వాత శిక్షలు గణనీయంగా పెరిగినాయి.
చాలా స్ట్రాంగ్ యాక్ట్ అంటారు కదా.
మీకు ఇంతకుముందే చెప్పిన యాక్చువల్లీ ఐపీసీ అనేది సెక్షన్ మూడు వందల యాభై నాలుగులో సెక్షన్ మూడు వందల యాభై నాలుగులో మాడెస్టీ ఆఫ్ ఉమెన్ అని, అంటే ఒక మహిళని తన కళ్ళతో కానీ లేదా చేష్టలతో కానీ సిగ్నల్స్తో కానీ ఒకవేళ తప్పుడు సంకేతంతో తనకు ఒకవేళ చూసినట్టయితే it will cause a offence. Section three fifty four outrage of modesty of women అంటారు దాన్ని. అలా ఉన్నా కూడా ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ కింద నిర్భయ చట్టం రాకన ముందు ఎలా ఉండేదంటే ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ వచ్చిన తర్వాత అంటే ముందు మొత్తం ప్రాథమిక విచారణ అయిన తర్వాత ప్రాథమిక విచారణ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అన్ని ప్రూవ్ అయిన తర్వాత ఆ అబ్బాయిని అరెస్ట్ చేసేవాళ్ళు.
ఓకే,
ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసిన తర్వాత వాటిని జైలుకు పంపిస్తున్నారు. ఇప్పుడు నిర్భయ చట్టం వచ్చిన తర్వాత, దానికంటే ముందు ఇది లేదు. మొత్తం ఎంక్వైరీ చేసిన తర్వాత
బట్ నా క్వశ్చన్ ఏంటంటే అంత ఎమర్జెన్సీ పంపించినా కానీ ఎందుకు పెరుగుతున్నాయని?
అంటే పెరగడానికి రీజన్ ఒకటే, న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో అన్ని పరిశీలించి క్షుణ్ణంగా పరిశీలించి ఎవిడెన్స్, ప్రాసిక్యూషన్ వాళ్ళు ఇచ్చేటువంటి విట్నెస్లు కానీ భయానా కానీ ఇవన్నీ సముపాలలో చూసిన తర్వాత మాత్రమే ఒక శిక్ష వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు కొన్ని కేసెస్లు డబ్బుల కోసం కూడా పెట్టడం జరుగుతుంది. కొన్ని కేసులు ఏంటంటే పాపులర్, ఒక పాపులర్ వ్యక్తి ఉన్నాడు, వాడిని ఏ విధంగా డిఫేమ్ చేయాలన్న ఉద్దేశంతో కూడా కొన్ని కేసులు పెట్టడం జరుగుతుంది. ఇట్లా చాలా చూస్తున్నాం. అంటే ఆడవాళ్ళ మీద ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు డౌరీ హరాస్మెంట్ కేసెస్ ఉన్నాయి. ఈ డౌరీ హరాస్మెంట్ కూడా ఒక మహిళల పట్ల జరుగుతున్నటువంటి దాడిలో భాగంగానే ఉంది అది కూడా.
అవును.
బట్ ఈ four ninety eight cases supreme court ఒక కేసులో ఏం అభిప్రాయపడిందంటే, కావాలని ఒక మహిళ దీన్ని వెపన్ గా వాడుకుంటుందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. అంటే ఇక్కడ నిజంగా చెప్పాలనుకుంటే ఎక్కడ న్యాయం ఉంది, ఎక్కడ న్యాయం లేదనేది మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ కొంతమంది దీన్ని ఒక పావులాగా కూడా వాడుకుంటున్నారు. అంటే ఒక ఆడవాళ్ళు నిజంగా నేరం జరిగితే మనం అందరం ప్రశ్నించాలి, నిజంగా అక్కడ ఆ విక్టిమ్కి తోడుగా ఉండాలి, రక్షణ కల్పించాలి.
అర్థమైంది.
కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే దీన్ని మిస్యూజ్ చేసుకొని ఏ విధంగా అయినా ఒక ఎదుటి వ్యక్తి మీద బురద వేయాలి, ఏ విధంగా అయినా ఎదుటి వ్యక్తి మన కాళ్ళ దగ్గరికి తీసుకురావాలి, ఏ విధంగా ఈ వ్యక్తిని అబాసుపాలు చేయాలని ఇట్లాంటివి చేస్తున్నారు. లేడీస్ కూడా చేస్తున్నారు కొంతమంది, నేను అందరినీ అనట్లే, కొంతమంది చేస్తున్నారు, దీన్ని పని కట్టుకొని చేస్తున్నారు కొంతమంది.
అవును.
కానీ నేననేది ఏంటంటమ్మా, ఇప్పుడు ఇట్లాంటి నేరాలు తగ్గాలన్నా శిక్షలు కఠినంగా ఉండాలన్నా కూడా ఎవిడెన్స్ అనేది గ్యాదరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఎవిడెన్స్ ఏ విధంగా కలెక్ట్ చేయాలనేది పోలీస్ వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా ప్రొసీజర్ ఉంటుంది. ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత ఏదైతే ఉందో మినిమం ఒక ఐదు సంవత్సరాల జైలు శిక్ష ఉండేది, అంటే కఠిన కారాగార శిక్ష ఉంటుండే. మనం టీవీలో సినిమాలో చూస్తుంటాం కఠిన కారాగార శిక్ష అని చెప్పేసి. ఈ ఐదు సంవత్సరాల నుంచి దాదాపు పది ఇరవై life imprisonment and death penalty వరకు తీసుకెళ్లడం జరిగింది ఈ డెత్ అంటే నిర్భయ చట్టం వచ్చిన తర్వాత. అంతకంటే ముందు శిక్షలు నామినల్గా ఉండేవి, బట్ త్రీ సెవెంటీ సిక్స్ మాత్రం కఠినంగా ఉండేవి. త్రీ సెవెంటీ సిక్స్లో కూడా ఏంటంటే రేప్ అనేది డెఫినేషన్ త్రీ సెవెంటీ ఫైవ్లో ఇవ్వడం జరిగింది, బట్ డెఫినే పనిష్మెంట్ మాత్రం త్రీ సెవెంటీ సిక్స్ దీంట్లో ఇస్తారు. అయితే దీంట్లో కూడా ఏంటంటే ఈ నిర్భయ చట్టం వచ్చిన తర్వాత కొన్ని అమెండ్మెంట్ జరిగింది మళ్ళీ. అంటే హాస్పిటల్లో పనిచేసే దగ్గర కూడా రేప్ చేయడం జరుగుతుంది. దానికి ఏంటంటే టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు చేశారు పనిష్మెంట్. అండ్ భార్యాభర్తలు కూడా ఒకవేళ కలిసి ఉండకపోయినట్టయితే, జ్యుడిషియల్ సపరేషన్ ఉన్నట్టయితే, ఒకవేళ భర్త ఆమె పట్ల రేప్ మానభంగంగా ఇది చేసినా కూడా భర్త భర్త కూడా చేసినట్టయితే దాన్ని కూడా రేపు వాడికి మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు జైలు శిక్ష పెట్టడం జరిగింది. ఈ విధంగా ప్రతీదీ శిక్ష అనేది పెరుగుతుంది, కానీ ఆ ప్రూవ్ చేయడంలో విఫలమవుతున్నారు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కానీ. ఎందుకంటే కోర్టు ఎప్పుడైనా కూడా చూసేది ఏంటంటే మీ యొక్క oral evidence, documentary evidence. Oral evidence అనేది మీరు ఇచ్చేటువంటి ప్రాసిక్యూషన్ విట్నెస్ వాళ్ళు ఇచ్చేటువంటి బయాన కోర్టు ముంగట స్టేట్మెంట్. ఈ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ దీనికి దీనికి కనెక్టివిటీ ఉందా లేదా అనేది మాత్రమే కోర్టు పరిశీలిస్తుంది, ఎగ్జామిన్ చేస్తుంది. ఈ ఎగ్జామిన్ చేసిన తర్వాత మాత్రమే మాత్రమే అప్పుడు శిక్ష ఖరారు చేస్తుంది కోర్టు. బట్ శిక్ష మాత్రం చాలా పగడ్బందీగా ఉన్నాయి. బట్ ఈ నేరం ఎందుకంటే ఈ కోర్టు యొక్క సత్వర న్యాయం అనేది అలసత్వం వల్ల జరుగుతుంది.